శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Ratha Sapthami రోజున సూర్య భగవానుడి ఎలా పూజించాలి, స్నానం ఎలా చేయాలి, పూజా విధానము, పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారము ఒక్కో దేవుడిని ఒక్కో రోజు పూజిస్తారు. ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడిని మాఘమాసము శుక్లపక్షము సప్తమి రోజున పూజిస్తారు. ఈరోజు సూర్య భగవానుడి పుట్టినరోజుగా రథసప్తమిని జరుపుకుంటారు. మాఘమాసము శుక్లపక్షమి సప్తమి రోజు ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రోజున వచ్చింది. సప్తమి తిథి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారము తెల్లవారుజామున 4:38 ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 5వ తేదీ బుధవారము తెల్లవారుజామున 2:31 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం మనము రథసప్తమిని ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రోజు జరుపుకోవాలి. Ratha Sapthami పండుగను జరుపుకోవడానికి మనకు అరుణోదయ సమయంలో తప్పకుండా సప్తమి తిథి ఉండాల్సి ఉంటుంది. ఈ రోజున స్నానం ఎలా చేయాలి అంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యునికి నీటిని సమర్పించి ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల సూర్య భగవానుడి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే స్నానం ఆచరించే సమయంలో మగవారు అయితే 7 జిల్లెడు ఆకులు, 7 రేగుపళ్ళు తీసుకొని తలపైన, మోకాళ్ళపైన, భుజాలపైన ఉంచుకొని నీటితో తలస్నానం చేయాలి. అలాగే ఆడవారు అయితే 7 చిక్కుడు ఆకులు, 7 రేగుపళ్ళు ధరించి స్నానం చేస్తే 7 జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని పురాణాలు తెలుపుతున్నాయి. జిల్లెడు ఆకులకు అర్కపత్రాలని పేరు. మాఘమాసంలో సూర్య భగవానుడిని అర్క అనే నామంతో పిలుస్తారు. అందుకే సూర్యునికి జిల్లేడు ఆకులంటే మహాప్రీతి. స్నానం చేసేటప్పుడు పఠించవలసిన స్నాన మంత్రము: యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి. అంటే Ratha Sapthami నాడు స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకు, రేగుపండు తల మీద ఉంచుకొని ఈ శ్లోకం పఠిస్తే 7 జన్మల నుండి వెన్నంటి వస్తున్న సమస్త పాపాలు నశిస్తాయని పురాణాలు తెలుపుతున్నాయి. Ratha Sapthami రోజు తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించి సూర్యుడిని నీటిని సమర్పించి ఆర్ఘ్యం ఇవ్వాలి. పూజ చేసేందుకు పసుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. అలాగే ఆదిత్య హృదయము పారాయణం చేస్తే ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. ఉదయించే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించే నీళ్లలో నువ్వులు, జిల్లెడు ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా కనీసము 108 సార్లు చేయాలని పండితులు చెప్తున్నారు.
Ratha Sapthami రోజున ఉప్పు దానం చేయడం శుభప్రదము. నదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే మంచిది. Ratha Sapthami రోజున సూర్య భగవానుడిని తులసికోట దగ్గర సూర్యకిరణాలు పడే చోట పూజించాలి. 7 చిక్కుడుకాయలతో చిక్కుడు రథాన్ని తయారు చేసి బెల్లంతో చేసిన పరమాన్నాన్ని వండి చిక్కుడు ఆకులలో నైవేద్యంగా సూర్యభగవానుడికి సమర్పించాలి. అలాగే ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. Ratha Sapthami రోజున ఆదిత్య హృదయ పారాయణము, సూర్యాష్టకంను చదువుకోవాలి. అలాగే 7 గుర్రాల మీద సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. సూర్యరథానికి ఉండే 7 గుర్రాలు 7 వారాలు, 12 చక్రాలను 12 రాసులుగా భావిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.